మా పరిస్థితి ఇట్లా ఉన్నాయి మేడం. ఉండ కోట్ర భూమి చస్తే చస్తాం కానీ ఆ కోట్ర భూమి ఇయ్యం. మా మనసులో ఉన్నది. నీ మంచి కంపెనీ పెట్టేది ఉండే, నువ్వు వచ్చి మాట్లాడేది ఉండే, లేకుండా నీవు పెద్ద సీఎం కదా, నీ చేతిలో ఉండోళ్ళకి తోలేదు ఉండే, గిట్ల సంగతి గిట్లా, ఈ పద్ధతి గిట్లా అని చెప్పాడు ఉండే మేడం. మేము వదలలేము. నీవు ఇట్లా సడన్గా ఫార్మా కంపెనీ వేస్తా అంటే మాకు భయం లేదు మేడం. ఏడుకోవాలి మేడం, ఏడుకోవాలి. ఏంటి మేడం, మా యారలకి కొట్ట అంటే ఈ మోకాలు వస్తున్నాయి. అప్పుడే పిల్లగాడు దవాఖాన తీసుకొని వచ్చిండు ఇంటికి. వానికి అందరు వస్తున్నారు పెద్ద మనుషులు, నీవు కూడా ఓ కొడక అన్నాము. వాడు ఈడ ఉండరు, వాళ్ళు బొంబాయిలోనే ఉంటారు. వచ్చి నాలే దినాలు అంటే పోరా అంటే ఏమంటాడు అంటాడు, నేను కొట్టలేదు, నేను పోలేదు, నాకు కొట్టారు, నాకు తీసుకుపో ఇట్లా అని తల్లికి ఒక దెబ్బ కూడా కొట్టి పోరా అంటే పోకపోయా చూడు. ఆ పిల్లానికి పట్టుకొని పోయి జైల్లో పెట్టాడు మేడం.
లేడీస్ కొట్టిర్రు అది ఇది అని అంటున్నారు. మరి ఇంత జరుగుతుంటే కూడా రేవంత్ రెడ్డి మీ ఊరికి వచ్చిండా?
రాలేడు, రాలేడు.
మా ఊరికి రాలేడు.
రాలేదు.
మళ్ళా తమ్ముని తోలిండు.
మా ఊరికి
తమ్ముడు ఏమైనా లీడరా లేకుంటే ఎమ్మెల్యేనా? తమ్ముడు వచ్చి ఈ ఫార్మా కంపెనీ ఎట్టి పరిస్థితి అయినా వేస్తా అంట అని చెప్పేటోడు ఎవరు? ఎవరు మాకు చెప్పనికి
చెప్తుండా ఎట్టి పరిస్థితులు అయినా వేస్తా అంటుండా?
మా వాళ్ళకు జైలు వేసిండ్రు. ఆయన ఇక్కడ వచ్చిండు, దాడి అయ్యి ఇక్కడ జైలు వేసిండ్రా. అక్కడ వచ్చి ఎట్టి పరిస్థితి అయినా నేను ఇడవను, ఫార్మా కంపెనీ వేస్తా అంటే ఆయన ఎవడు? మా ఊర్లో వచ్చి ఫార్మా కంపెనీ ఎవడు ఎందుకు వేస్తాడు?
మా ఆయనలకు జైల్లో వేసి, మా ఆయనలకు జైల్లో వేసి తర్వాత వచ్చి మేము ఫార్మా కంపెనీ వేస్తా అని నువ్వు వస్తావా?
మేము కష్టపడి వస్తావా?
మా ఆయనలకు జైల్లో వేసి ఎవరు స్లిప్ చెప్పేటోళ్ళు లేరా అని అనుకుంటుని నువ్వు వస్తావా?
మేము చావాలంటే కూడా సిద్ధం. ఇప్పుడు
అప్పుడు ఇంత ముందర ఏం రా వచ్చేది లేకుండా నీకు గొడవలు అయినా తర్వాత వస్తావా నువ్వు మా ఊరికి?
ఎక్కడిదక్కడ పగులు దాడి చేసినాం కదా, మాకు పగులు వచ్చి పెట్టాడు ఉండే. నువ్వు అర్ధరాత్రి వచ్చి, నువ్వు అర్ధరాత్రి వచ్చి మాకు లైట్లు
పగులు వచ్చి దాడి చేసేది ఉండే మా మీద. ఏమొచ్చింది అది? ఎంత దొంగతనం చేసుకొచ్చినాం మేము. నీ తానా, నీ రేవంత్ రెడ్డి తానా ఒక్క మొగళ్ళు లేరు. మాకేమైనా అయితే ఎవరైనా తీసుకుపోయేటోళ్ళు ఎవరు మొగళ్ళు ఉండరా? మేము ఇప్పుడు ఇంత పరిస్థితిలో ఉన్నాము. ఏడన పోయి సస్తిమి, ఏడన పోయి బతికితిమి, ఎవరు చూడేటోళ్ళు మాకు?
ఎవరు అడుగుతారు?
4000 పెన్షన్ ఇచ్చే, 500 ఘాస్ ఇచ్చే, అది 2500 ఏమో అది మహిళకి ఇస్తా అన్నాడు.
మహిళలకు ఇస్తా అన్నాడు.
బేకులు కొలాయించమంటే కొలాయించినాము, అన్ని ఇచ్చినాడు. అని దొంగ మీద మాకు పేదోళ్ళకు ఇట్లా గుద్ద తింటానే చేసినాడు. రుచ్చం ఉండకూడదు.
అంటే మీరే అమ్మ ఓట్లేసింది, మీ ఎమ్మెల్యేనే కదా.
భూమి ఇస్తామా? మా ఏమాలే ఇట్లా చేస్తాడంటనే చేసినామా? ఏమాలేపు ఇప్పుడు రాయని నీకు దమ్మ ఉంటే ఇలా ఇలా మందికి ఎందుకు తగ్గుతున్నావు నువ్వు? నీవు సీఎం మాత రావాలి, దిగాలి ఆడ
దమ్ముంటే సీఎం రావాలంటున్నావు.
రావాలి. ఎన్నిసార్లు పిలిచినాం మేము, ఆడ దిగాలి. నీ గుద్దలో దమ్ లేదా? లేదా మంది తగ్గుతున్నావు నువ్వు, దమ్ లేదా నువ్వు? మగ పిల్లగాడు కాడా ఆడిదియా?
మీరైతే ఓట్లేసి గెలిచిన ఆయన మళ్ళా
మేము కల్పించిన లుచ్చముండ కొడుకు
మీ భూమి కూడా పోతుందా అమ్మా? మీ భూమి కూడా పోతుందా?
మందరిది
మరి ఇందులో వేరే పార్టీ, కేసీఆర్ కు సంబంధించిన పార్టీ వాళ్ళు ఉన్నారు, అది ఇది అని అంటున్నారు.
ఆ పార్టీ మాకు ఎరకలేదు. ఇల్లు ఇంతనే, ఒళ్ళు ఇంతనే అనుకున్నాము చూడు, కానీ ఇట్లా చేస్తాడంటే మాకు ఎరకలేదు అయ్యా. ఆ? ఇట్లా చేస్తాడంటే ఎరకలేదు.